ఏంటక్షర ఇది? అతను నువ్వు గొడవ పడటం మీ ఇద్దరికీ చాలా కామన్ అయింది కదా. ఇప్పుడు ఏదో అన్నాడని ఇలా ఏడుస్తూ కూర్చుంటావా అని బాధపడుతూ అడిగింది లలిత.
అతను ఎలా అన్నా నిజమే అన్నాడు కదా లల్లి.
అతను మాట స్లిప్ అయ్యాడే, వెంటనే రియలైజ్ అయి నీ వైపు బాధగా చూడటం నేను గమనించాను. నువ్వు ఓవర్ థింక్ చెయ్యకు.
నేనేమీ ఓవర్ థింకింగ్ చెయ్యట్లేదు లల్లి. చిన్నప్పుడే అమ్మను పోగొట్టుకున్నాను. నాన్న తప్ప మరో లోకం లేకుండా పెరుగుతుంటే మధ్యలోకి ఆ విజయ, దాని తమ్ముడు భాస్కర్ వచ్చారు. అప్పటి నుండే నాకు కష్టాలు మొదలయ్యాయి. ఆస్తి ఉంటే సరిపోదు కదా లల్లి, మనిషికి ప్రేమ కావాలి, తోడు కావాలి, మన మాట నమ్ముతూ ధైర్యాన్నిచ్చే మనిషి పక్కనుండాలి. అవన్నీ మా నాన్న చేయగలరు. అయినప్పటికీ నా బాధ తెలిస్తే తను కూడా బాధపడతారని నేనెప్పుడూ ఇవి చెప్పుకోలేదు. అందరూ అమ్మాయిల్లా నేను పెరగలేదే, ఏ సంతోషాలకి నోచుకోకుండానే పెరిగాను. చివరికి పెళ్లిపీటల మీద నుండి పారిపోయి నాన్నని అవమానం పాలయ్యేలా చేశాను. ఏ తప్పు చెయ్యని ఆ అబ్బాయి కుటుంబాన్ని అందరిలో బాధపడేలా చేశాను. ఆ ఆంటీ అంకుల్ చాలా మంచివారు. ఆంటీ గారితో మాట్లాడుతున్నంతసేపు నాకు మా అమ్మతో ఉన్నంత ప్రశాంతంగా అనిపించింది. ఒక రకంగా వాళ్ళ అబ్బాయిని చూడకపోయినా ఆంటీ గారిని చూసే పెళ్లి కొప్పుకున్నానేమో. అలాంటి వాళ్లను బాధ పెడితే ఆ ఉసురు తగులుతుంది కదా. అందుకే ఇంత దూరం వచ్చినా నాకు సంబంధం లేని వ్యక్తితో పదే పదే గొడవలు అవుతూనే ఉన్నాయి. మరోసారి అతనికి ఎదురు పడకూడదు. ఒకవేళ పడినా నేను సైలెంట్గా తప్పుకోవడం మంచిదేమో.
అలా అనుకోకూడదు అక్షు. మనుషులను కలుపుకుంటూ పోయినప్పుడే కదా మన బాధల్ని సంతోషాల్ని పంచుకోవటానికి మనకంటూ ఎవరైనా ఉండేది. ఇలా వద్దు అనుకుంటూ పోతే చివరికి మనతో మనం మాత్రమే మిగులుతామే. ఆ అబ్బాయి కనిపిస్తే తప్పుకొని వెళ్ళిపోవడం కన్నా జరిగినవి మర్చిపోదాం, ఇక మీదట ఫ్రెండ్స్గా ఉందామని చెప్పొచ్చు కదా. ఏమో అతను కూడా నిన్ను అర్థం చేసుకుని నీకు మంచి ఫ్రెండ్ అవుతాడేమో. ఇలా ఎందుకు ఆలోచించట్లేదు
వద్దు, అతను చాలా దురుసుగా మాట్లాడుతున్నాడు. తనతో నాకు ఎలాంటి ఫ్రెండ్షిప్ అక్కర్లేదు.
అని చెప్పి తండ్రి గుర్తొస్తుంటే ఏడుస్తూ నిద్రపోయింది అక్షర.
ఈ రోజంతా రూమ్లోనే గడిపేశాం కదరా, ఎంతసేపని ఇక్కడే ఉంటాం? అలా బయటికి వెళ్దాం పదా. పోరా, నాకు రూమ్లోనే బాగుంది. కడుపు నిండా తిని పడుకుంటే అలాగే బద్ధకంగా ఉంటుంది. అలా వాకింగ్కి వెళ్దాం రా. నేను రాన్రా బాబు, నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపో బెధవ.
అని తిట్టి వెళ్ళిపోయాడు విక్రమ్. హోటల్ దాటి చాలా దూరం నడుస్తూ వచ్చిన విక్రమ్ కాసేపు అమ్మా నాన్నలకి కాల్ చేసి మాట్లాడి చల్లటి గాలి తనని తాకుతుంటే కొంచెం రిలీఫ్గా ఫీలవుతూ అలా నడుచుకుంటూ ఎంత దూరం వెళ్ళిపోయాడో గమనించనే లేదు.
కళ్యాణ్ గాడన్నట్టు ఈ మధ్య నాలో కొంచెం కోపం పెరిగినట్టుంది. పెళ్లి చెడిపోయాక ఆ అమ్మాయి వల్లే జరిగిన ఇన్సల్ట్తో నాకు ఎవ్వరిని చూసినా అదే కోపం వస్తున్నట్టుంది. ఇంత అగ్రెసివ్ నేచర్ నా ప్రొఫెషన్కి కూడా కరెక్ట్ కాదు. అనవసరంగా ఆ అమ్మాయిని అలా అనేసి బాధ పెట్టాను. ఈసారి తను కనిపిస్తే ఖచ్చితంగా సారీ చెప్పాలి. ఇకపై నా కోపం కూడా తగ్గించుకోవాలి.
అని మనసులోనే అనుకున్నాడు విక్రమ్. ఇంతలో ఎవరో అమ్మాయొచ్చి తనని బలంగా గుద్దేయటంతో రెండడుగులు వెనక్కి వేసి ఆ అమ్మాయి పడిపోకుండా ఆమె నడుము చుట్టూ చెయ్యేసి పట్టుకొని సేఫ్గా నిలబెట్టాడు విక్రమ్.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి మీరు?
అని అడిగాడు విక్రమ్. ఆమె శరీరం సన్నగా వనకడం తనకు తెలుస్తూనే ఉంది. అక్కడంతా బాగా చీకటిగా ఉండటంతో మొహం సరిగ్గా కనిపించట్లేదు
హలో మిస్, ముందు మీరు కంగారు పడకండి. ఏం జరిగిందో చెప్పండి.
అని మళ్ళీ అడిగాడు విక్రమ్.
సారీ సారీ
అని వణుకుతున్న గొంతుతో కంగారుగా చెప్పి అతడి నుండి విడిపించుకుని తనని దాటి ముందుకు పరిగెత్తింది ఆ అమ్మాయి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే.
అని అనుమానంగా అనుకుంటూ ఆ అమ్మాయి పరిగెడుతున్న వైపు అలాగే చూశాడు విక్రమ్. కొంచెం దూరం వెళ్ళాక స్ట్రీట్ లైట్స్ వెలుగులో ఆ అమ్మాయి మొహం కనిపించడంతో ఆశ్చర్యపోయాడు అతను.
ఈ అమ్మాయి ఇక్కడుందేంటి? అలా పరిగెడుతుంది దేనికి?
అని ఆశ్చర్యంగా అనుకుంటూ గబగబా ఆమె వైపు వెళ్లి చేయి పట్టుకుని ఆపాడు విక్రమ్. తనని పట్టుకుంది ఎవరో తెలియక గట్టిగా అరుస్తూ వెనక్కి తిరిగింది అక్షర.
హే, నేనే. ఎందుకలా అరుస్తున్నావు? ఎందుకు ఇంతగా భయపడుతున్నావు? అసలేం జరిగింది?
అతన్ని చూశాక తన కంగారు కొద్దిగా తగ్గినట్టు కొంచెం రిలీఫ్గా ఫీలైంది అక్షర. భయం భయంగా విక్రమ్ వెనుక వైపు చేయి పెట్టి చూపించింది ఆమె.
ఏముందక్కడా?
అంటూ వెనక్కి తిరిగిన విక్రమ్కి ఇద్దరు దున్నపోతుల్లాంటి వెధవలు కనిపించి మ్యాటర్ అర్థమైపోయింది
వాళ్ళు నాతో మిస్బిహేవ్ చేయడానికి ట్రై చేశారు. పారిపోయి వస్తుంటే వెంటబడుతున్నారు.
అని ఇంకా తగ్గని వణుకుతో చెప్పింది అక్షర.
రేయ్, ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోరా, లేదంటే ప్రాణాలు కోల్పోతావు.
అన్నాడు ఆ రెండు దున్నపోతుల్లో ఒక దున్నపోతు.
ముళ్ళపంది సింహాన్ని బెదిరించినంత కామెడీగా ఉందిరా
అని వెటకారంగా అన్నాడు విక్రమ్.
రేయ్, వీడికి అమ్మాయిని చూడగానే హీరోయిజం గుర్తొచ్చినట్టుంది. నాలుగు తగిలించరా
అని పక్కనోడికి చెప్పాడు మొదటివాడు. దాంతో వాడు విక్రమ్ మీద కలబడటానికి రెడీ అయిపోయాడు. కాని విక్రమ్ వాళ్ళని ఎదిరించి లేవకుండా పడుకోబెట్టడానికి ఐదు నిమిషాలు కూడా పట్టలేదు.
బాగా తాగేసున్నారేమో, గట్టిగా నాలుగు దెబ్బలు పడగానే పడిపోయారిద్దరు. వాళ్లను పూర్తిగా రోడ్డు పక్కకి లాగేసి పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్షరతో అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోయాడు విక్రమ్. కొంత దూరం వెళ్ళిన తర్వాత చిన్న కొట్టు కనిపించడంతో వాటర్ బాటిల్ కొని అక్షరతో తాగించి ఆమెను కొంచెం నిదానపరిచాడు విక్రమ్. అటుగా ఎలాంటి వెహికల్స్ వెళ్తూ కనిపించట్లేదు. క్యాబ్ బుక్ చేయడానికి ట్రై చేసినా సిగ్నల్స్ అందకపోతుంటే మళ్లీ నడక మొదలుపెట్టారు ఇద్దరు.
అసలు ఈ టైం వరకు బయటేం చేస్తున్నావు నువ్వు? ఇలా ఒంటరిగా రాకూడదని తెలీదా? ఎప్పుడూ నీ వెనకే తిరిగే తోక ఇప్పుడెందుకు వదిలేసింది?
అని అక్షరని డైవర్ట్ చేయడానికి కొంచెం వెటకారంగా అడిగాడు విక్రమ్.
ఈ రోజు నాకు ల్యాబ్ ఉండటం వల్ల కాలేజ్లో అసలు టైం తెలియలేదు. నా ఫ్రెండ్ నన్ను పిక్ చేసుకోవడానికి వస్తానని చెప్పింది. కానీ తను రోజంతా ఆఫీస్లో కష్టపడి వర్క్ చేసి అలసిపోయి వస్తుంది. తనని మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆటోకి వస్తానని చెప్పాను. అలా ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉండగానే ఈ వెధవలు వెంటపడ్డారు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తావా?
అమ్మో వద్దు, అది కానీ సీరియస్ అయిందంటే చాలా గోల జరుగుతుంది. ఇప్పుడు నేను అంత రిస్క్ ఫేస్ చేసే పరిస్థితిలో లేను.
అందరూ ఇలాగే అనుకోబట్టే ఇలాంటి వాళ్ళు బయట దర్జాగా తిరుగుతున్నారు
అని విసుక్కున్నాడు విక్రమ్. ఆ మాటలకు ఇంకేం మాట్లాడలేదు అక్షర.
అవును, నువ్వు ల్యాబ్ అన్నావు కదా, ఏం చదువుతున్నావు?
మెడిసిన్ చదువుతున్నాను
అని చెప్పింది అక్షర. ఆ మాటకు చైనమ్మాయి గుర్తొచ్చి క్షణకాలం అతని కళ్ళు మెరిశాయి. వెంటనే ఎప్పుడూ తనతోనే ఉండే చైన్ కోసం పాకెట్స్ తడుముకున్నాడు విక్రమ్. కానీ ఈసారి తను రూంలో నుండి వచ్చేటప్పుడు ఫోన్ మాత్రమే తీసుకురావడంతో జేబులు ఖాళీగా ఉన్నాయి
షిట్
అని అనుకున్నాడు విక్రమ్. అంతలో అటుగా లాస్ట్ సిటీ బస్ రావటంతో అక్షరను ఒంటరిగా వదలకుండా ఆమెతో పాటే బస్ ఎక్కాడు విక్రమ్. కొద్దిసేపటికి అక్షర లలిత ఉండే ఏరియాలో దిగి అపార్ట్మెంట్ వరకు నడుచుకుంటూ వెళ్ళాక ఒకరినొకరు చూసుకున్నారు.
చాలా thanks,
ఎందుకు?
పాత గొడవలు మనసులో పెట్టుకోకుండా సేవ్ చేసినందుకు, అక్కడే వదిలేయకుండా ఇంటి వరకు తోడుగా వచ్చినందుకు.
It's okay. ఆపదలో ఉన్న అమ్మాయిని వదిలేసేంత బాధ్యత లేని వాణ్ణి కాదు
అని మొదటిసారిగా ఆమె ముందు చిన్నగా నవ్వాడు విక్రమ్.
సారీ
ఇదెందుకు
అంటూ ప్రశ్నార్థకంగా చూశాడు విక్రమ్.
ప్రతిసారి మీతో గొడవ పడినందుకు
అని చిన్నగా చెప్పింది అక్షర.
అలా అయితే నీకు నేను కూడా సారీ చెప్పాలి. నీతో గొడవ పడ్డానుగా, మొన్నటిసారి నోరు జారాను కూడా. నిజంగానే అది నా మనసులో నుండి వచ్చిన మాట కాదు.
అని సిన్సియర్గా చెప్పాడు విక్రమ్.
It's okay, ఇక మీదట గొడవ పడకుండా ఉండటానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్.
అంటూ చేయి చాపింది అక్షర.
ఫ్రెండ్స్ అయ్యాక గొడవ పడకుండా ఉండరు. మా కళ్యాణ్ గాడికి రోజు నా చేతిలో మూడుతూనే ఉంటుంది
అని నవ్వాడు విక్రమ్.
ముక్కు మొహం తెలియకుండా కొట్టుకోవడం కన్నా ఫ్రెండ్స్గా గొడవపడటం బాగుందేమో
అంటూ తను కూడా నవ్వింది అక్షర.
That's right.
అంటూ ఇద్దరి హ్యాండ్స్ షేక్ చేశాడు విక్రమ్.
నన్ను సేవ్ చేసినందుకు చిన్న ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ సండే మా ఫ్లాట్కి లంచ్కి వస్తారా
అని సంశయిస్తూనే అడిగింది అక్షర.
లంచ్
అంటూనే ఆమె దగ్గర తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుందేమో అనే ఆలోచన వచ్చి ఓకే చెప్పాడు Vikram.
Once again thank you so much. ఈ హెల్ప్ని నేనెప్పటికీ మర్చిపోలేను
అని మరీ మరీ చెప్పి వెళ్ళిపోయింది అక్షర.
హ్మ్, నేను అనుకున్నంత గయ్యాళేం కాదు ఈ అమ్మాయి. మంచి వాళ్లకు మంచిది, చెడ్డ వాళ్లకు చెడ్డది. అచ్చం మనలాగే
అనుకుంటూ అక్కడి నుండి రిటర్న్ అయ్యాడు విక్రమ్. అమ్మో, ఇంత జరిగిందా? లక్కీగా అతను కనిపించబట్టి పెద్ద గండం నుంచి బయటపడ్డావే అని గుండెల మీద చేతులు వేసుకుని అంది లలిత.
అవును లల్లి, తనే కనుక లేకపోయి ఉంటే ఏం జరిగేదో తలుచుకోవడానికి భయంగా ఉంది.
ఏం జరగలేదు కదా, ఇక టెన్షన్ పడకు. Thanks అయినా చెప్పావా లేక ఎప్పటిలాగే గొడవ పడుతూ ఉండిపోయావా?
లేదు, నేను thanks sorry రెండూ చెప్పాను. తను కూడా సారీ చెప్పాక మేము ఫ్రెండ్స్ అయిపోయాం. అంతేకాదు, ఈ సండే లంచ్కి ఇన్వైట్ చేశాను. నీకోకే కదా?
నాకేం ప్రాబ్లం లేదు. నీకు ఇంత హెల్ప్ చేస్తే ఒక పూట ఫుడ్ పెట్టలేమా? కానీ నాకొక డౌట్ కొడుతుంది. ఎవరు వద్దు, నేనెవరికి ఎదురుపడనన్న నువ్వేనా thanks చెప్పి ఫ్రెండ్స్ అయిపోయి ఇప్పుడు లంచ్కి కూడా ఇన్వైట్ చేసావు?
అప్పుడలా అనుకున్నాను, ఇప్పుడిలా అనిపించింది. అయినా నువ్వే కదా చెప్పావు అందర్నీ కలుపుకుపోవాలి కానీ ఇలా దూరం అవ్వకూడదని
అంటూ ఆమె మాటలు ఆమెకే గుర్తు చేసింది అక్షర. ఏదైతే ఏంటిలే, మీరిద్దరూ కొంచెం గొడవలు తగ్గించి కలిసిపోయారు. నాకిప్పుడు ప్రశాంతంగా ఉందమ్మా అని రిలాక్స్డ్గా అంది లలిత. ఆ మాటలకు చిన్నగా నవ్వింది అక్షర. రెండు రోజులు గడిచిపోయాక సండే వచ్చింది. లంచ్కి అక్షర ఫ్లాట్కి వెళ్ళడానికి రెడీ అవుతున్న విక్రమ్ని అలాగే చూస్తూ కూర్చున్నాడు కళ్యాణ్.
ఎందుకలా నాకు సైట్ కొడుతూ టైం వేస్ట్ చేస్తున్నావు? త్వరగా రెడీ అయితే బయలుదేరదాం. నువ్వెప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందేంట్రా? మొన్నటి వరకు కనిపిస్తేనే కాకిలా అరిచిన వాడివి ఇప్పుడు తన ఇంటికి వెళ్ళి తినడానికి రెడీ అయిపోతున్నావు. ఇంత తక్కువ గ్యాప్లో అంత మార్పు ఏంటా అని నాకు డౌట్ కొట్టింగ్. ఫ్రెండ్స్ అయ్యామని చెబుతున్నాను కదా, ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తే వెళ్ళకూడదా? ఎవరైనా వెళ్ళొచ్చు, కానీ నాలుగు సార్లు కొట్టుకు చచ్చి ఒక్కసారికి ఫ్రెండ్ అయిపోయి వెంటనే ఏకంగా ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్న నిన్ను చూస్తుంటే నాకు చాలా అనుమానంగా ఉంది. మర్యాదగా మ్యాటర్ ఏంటో చెప్పరా?
నా ఫ్రెండ్ అనిపించుకున్నావు
అంటూ నవ్వాడు విక్రమ్.
సో ఇంకేదో ఉందన్నమాట. అదేంటో త్వరగా చెప్పు. ఆ అమ్మాయి కూడా మెడిసిన్ చదువుతుందంట్రా. ఒకవేళ ఈ చైన్ పోగొట్టుకున్న అమ్మాయి తనకు తెలిసే ఛాన్స్ ఉంది కదా. బై ఛాన్స్ ఇద్దరూ ఒకే కాలేజ్ అయి ఉండొచ్చు. గోల్డ్ చైన్ పోయింది కాబట్టి ఆ విషయం ఫ్రెండ్స్ ద్వారా ఒకరికొకరికి తెలుసుంటే మనకు కూడా ఆ అమ్మాయిని కలుసుకునే అవకాశం దొరుకుతుంది కదా. దేవుడా, చైన్ కోసమా నువ్వు ఇంతగా పాకులాడేది? నేనింకా అక్షర మీద ఏదైనా కొత్త ఫీలింగ్ పుట్టిందేమో అనుకున్నాను.
అంటూ పెదవి విరిచాడు కళ్యాణ్. ఆ మాటకు అతని తల మీద ముట్టాడు విక్రమ్.
ఏదైనా ఫీలింగ్ పుడితే కుడితే ఆ చైన్ అమ్మాయి మీద పుడుతుందేమో గాని ఈ అమ్మాయిని నేను ఫ్రెండ్ వరకే చూస్తున్నాను. సర్లే, ఏదో ఒకటి. ఇక లంచ్కి వెళ్దాం పదా. అసలు ఇంటి భోజనం తిని చాలా రోజులైంది.
ఇద్దరూ కలిసి అక్షర లలితల ఫ్లాట్కి బయలుదేరారు. నాలుగు రకాల డిషెస్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దిపెట్టాక ఫ్రెష్ అయ్యి విక్రమ్ కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు అక్షర లలిత. అంతలోనే కాలింగ్ బెల్ మోగింది. అదిగో వాళ్ళు వచ్చినట్టున్నారే, వెళ్ళి చూడు
అలాగే
అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన అక్షర ఎదురుగా ఉన్న భూషణ్ణి చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే ఆశ్చర్యం నుండి తేరుకుంటూ
నాన్న
అంటూ ఆయన్ని హత్తుకుంది అక్షర.
అక్షు
అంటూ బెంగతో కన్నీరు పెట్టుకున్నాడు భూషణ్.
నన్ను క్షమించండి నాన్న. నా వల్ల మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు కదా. నేను మిమ్మల్ని అవమానాల పాలు చేసి వచ్చేశాను. నన్ను క్షమించండి నాన్న.
ముందు లోపలికి రండి, లోపల మాట్లాడుకుందాం. దాంతో తండ్రి కూతుర్లిద్దరూ లోపలికొచ్చారు.
నన్ను క్షమించండి నాన్న.
అని మళ్ళీ అంది అక్షర.
ఎందుకురా క్షమించడం? నువ్వేం చేసినా దాని వెనుక ఒక ఖచ్చితమైన రీజన్ ఉంటుందని నాకు తెలుసు. కానీ నాకు చెప్పుండాల్సింది కదా. మీ నాన్న నిన్ను అర్థం చేసుకోలేడనుకున్నావా?
అని బాధగా అడిగాడు భూషణ్.
లేదు నాన్న, నాకప్పుడు చెప్పేంత సమయం లేకపోయింది. అసలు నాకు బుర్ర పనిచేయలేదు. ఏం చెయ్యాలో తెలియక టెన్షన్లో ఆ సమస్య నుండి తప్పించుకోవడానికి పారిపోయి వచ్చేశాను.
అసలేం జరిగిందమ్మా?
అని అడిగాడు భూషణ్. దాంతో జరిగిందంతా విడమర్చి చెప్పింది అక్షర. అది విని షాక్ అయ్యాడు భూషణ్.
నా వెనుక ఇంత కుట్ర జరుగుతుందని నేను ఊహించలేదు తల్లి. నేనుండగానే నిన్ను వాళ్ళు ఎంత టార్చర్ చేస్తున్నారని ఏమాత్రం ఊహించలేదు
అంటూ చాలా బాధపడ్డాడు భూషణ్.
మీరెందుకు నాన్న బాధపడుతున్నారు? వాళ్ళలాంటి రాక్షసులని మీకు ముందే తెలియదు కదా.
తెలీదు తల్లి, తెలుసుంటే మన ఇంట్లోకి మన జీవితాల్లోకి రానిచ్చేవాణ్ణి కాదు. అప్పుడు అమాయకంగా నటించారు. ఒకసారి ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఆస్తి మీద వాళ్ల కన్ను పడింది.
అవును నాన్న, మీరు నా కోసం తల్లిని తీసుకురావాలనుకున్నారు. కానీ వాళ్ళు మన ఆస్తి మీద ఆశపడొచ్చారు. ఆస్తి కోసం ఎంతకైనా దిగజారిపోవడానికి రెడీ అయ్యారు. ఆఖరికి ప్రాణాలు తీయడానికి కూడా వాళ్ళు వెనకాడట్లేదు. అందుకే నాకు చాలా భయమేసింది
అని చెప్పింది అక్షర. లలిత, భూషణ్, అక్షర చాలాసేపు మాట్లాడుకుంటూ ఉండిపోయారు.
అసలు మీరు ఇక్కడికెలా వచ్చారు నాన్న? నేనిక్కడున్నానని మీకెలా తెలిసింది?
అంకుల్ని నేనే కాంటాక్ట్ అయ్యాను. నువ్వు నా దగ్గరే ఉన్నావని మన అడ్రస్ చెప్పి రమ్మన్నాను.
అవునక్షు, నువ్వు రోజు నా కోసం బాధపడుతున్నావని ఏడుస్తున్నావని లలిత చెప్పింది. అప్పటికే నేను నీ ఫ్రెండ్స్ అందర్నీ కనుక్కుంటూ మొత్తంగా వెతుకుతూ వస్తున్నా. లలిత నువ్విక్కడున్నావని చెప్పగానే ఒక్క క్షణం కూడా నా కాలు నిలవలేదు. నీకోసం పరిగెత్తుకుని వచ్చేశానమ్మా.
సారీ నాన్న, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది అక్షర. అదే సమయంలో ఓపెన్లో ఉన్న డోర్ నుండి లోపలికొచ్చిన విక్రమ్, కళ్యాణ్ అక్షర నాన్న అంటూ భూషణ్ణి సంబోధించడం విన్నారు. అక్కడ భూషణ్ణి చూడగానే ఆశ్చర్యపోయాడు కళ్యాణ్. విక్రమ్కి మాత్రం పెళ్లిపీటల మీద నుండి పారిపోయిన పెళ్లి కూతురే అక్షర అని అర్థమై అతని మొహం కోపంతో ఎర్రబడింది. ఊహించని విధంగా విక్రమ్ కళ్యాణ్లను అక్కడ చూసిన భూషణ్ కూడా అంతే ఆశ్చర్యపోయాడు.
మీరేంటి బాబు ఇక్కడ?
వీళ్ళు నీకు ముందే తెలుసా నాన్న? వీళ్ళు మా ఫ్రెండ్స్
అని సంతోషంగా చెప్పింది అక్షర.
ఫ్రెండ్స్ ఏంటమ్మా?
అని అయోమయంగా అడిగాడు భూషణ్.
ఇక్కడికి వచ్చాక మాకు పరిచయం అయ్యారు నాన్న. ఈయన విక్రమ్. నన్ను మొన్న ఒక పెద్ద ప్రాబ్లం నుండి సేవ్ చేశారు.
అది విన్నాక ఏం మాట్లాడాలో అర్థమవ్వలేదు భూషణ్కి. అంతా అయోమయంగా తోచింది.
ఇక మీ నాటకాలు ఆపుతారా
అని గట్టిగా అరిచాడు విక్రమ్. ఆ అరుపుకి అందరూ ఉలిక్కిపడ్డారు.
ఏమైంది విక్రమ్, ఎందుకలా అరుస్తున్నారు?
ఇంకా నటించడానికి నీకు కాస్తైనా సిగ్గుగా అనిపించట్లేదా
అని చాలా అసహ్యంగా చూస్తూ అన్నాడు విక్రమ్. ఆ మాటకి దెబ్బతిన్నట్టుగా చూసింది అక్షర.
బాబు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్టుంది. మా అమ్మాయిని నిందించకండి. తనలా పెళ్లిపీటల మీద నుండి వెళ్ళిపోవడానికి కారణం నాకు కూడా ఇప్పుడే తెలిసింది
అంటూ ఏదో చెప్పబోయాడు భూషణ్.
నేను మీ వయసుకి మర్యాదిస్తున్నానండి, అది పోగొట్టుకోవద్దు
అని సీరియస్గా చెప్పి అక్షర వైపు తిరిగాడు విక్రమ్.
నువ్వసలు ఆడపిల్లవేనా? అమ్మాయిలంటే ఎలా ఉంటారో తెలుసా? ఎంత అణుకువగా పద్ధతిగా ఉంటారో తెలుసా? నువ్వు ఆ అణుకువ పద్ధతులను పైకి మాత్రమే చూపిస్తూ లోపల స్వార్థపూరితమైన ఆలోచనలు చేస్తున్నావు. నీ స్వార్థం వల్ల ఎంతమంది ఎన్ని రకాలుగా నష్టపోతున్నారో, అవమానపడుతున్నారో తెలుసా? ఒకవేళ నీకు పెళ్ళంటే ఇష్టం లేకపోయి ఉంటే ముందే చెప్పాల్సింది కదా. ఎందుకు ఇష్టమే అన్నట్టుగా నాటకమాడి పెళ్లిపీటల వరకు తీసుకొచ్చి అందరిలో నన్ను వెదవల నిలబెట్టావు. నువ్వు ఎవరినైనా ప్రేమించుంటే ఆ మాట మీ ఇంట్లో చెప్పే ధైర్యం లేకపోతే మాకైనా చెప్పాల్సింది. నేనే మీ వాళ్లతో మాట్లాడి దగ్గరుండి నీ పెళ్లి చేసేవాణ్ణి. నీ వల్ల నేను, మా అమ్మ నాన్న అందరిలో తలదించుకోవాల్సి వచ్చింది. మా బంధువుల్లో అవమానాలు పడాల్సి వచ్చింది. కానీ నీలో మాత్రం ఆ రిగ్రెట్ ఫీలింగ్ లేదు. హ్యాపీగా ఇక్కడికొచ్చి నీకు నచ్చినట్టుగా ఉంటున్నావు. కనీసం నీ వల్ల నేను నష్టపోయానన్న ఆలోచన కూడా లేదా? నేను కనిపించగానే ఎవరో తెలియనట్టుగా నాటకాలాడుతూ నాతో గొడవలు పెట్టుకున్నావు. సడన్గా నాతో ఏ అవసరం గుర్తొచ్చిందో ఫ్రెండ్స్ అంటూ దగ్గరయ్యావు. నువ్వింత దిగజారిపోయే మనిషివని అనుకోలేదు
అంటూ అసహ్యంగా చూశాడు విక్రమ్. ఆ మాటకు అక్షర మనసు ముక్కలైంది.
బాబు విక్రమ్, నువ్వేదో పొరపడుతున్నావు. నా కూతురు అలాంటిది కాదు బాబు. తను చాలా మంచిది. నువ్వనుకున్నట్టుగా తనకి స్వార్థంగా ఉండటం, నాటకాలాడటం తెలీదు. తనది చాలా స్వచ్ఛమైన మనసు. మీ కూతురు మీకు ముద్దు కదా, అందుకే తనేం చేసినా మీకు చెల్లుతుంది. నాకు జరిగిన నష్టాన్ని ఎవడు పూడ్చేది? ఓకే, పెళ్లి పీటల మీద నుండి వెళ్ళిపోయిందంటే కారణముందనుకుంటాను. కానీ ఇక్కడికొచ్చి నన్ను చూశాకైనా గుర్తుపట్టి జరిగిందేంటో చెప్పాలి కదా. మళ్ళీ మళ్ళీ అదే మోసం, అవే నాటకాలు ఆడుతూ వచ్చింది. ఎలా పెంచారండి మీ అమ్మాయిని?
అని చిరాగ్గా అన్నాడు విక్రమ్.
స్టాప్ it Vicky, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. వెళ్దాం పద. ఏంట్రా వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళేది? వీళ్ల మీద కంప్లైంట్ ఇవ్వందే నేనెక్కడికి కదలను
అని చాలా కోపంగా అన్నాడు విక్రమ్. విక్రమ్, నేను చెప్పేది వినండి
ఏం చెప్తారు? ఈ గొప్ప ఫ్రెండ్కి మీరు సాక్ష్యమా? అలా మాట్లాడకు విక్కీ. అక్షరని చూడు, తను చాలా బాధపడుతుంది. వెళ్ళిపోదాం పదా. నేనెక్కడికి రాను. వీళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాలి. చెప్పేది అర్థం చేసుకో విక్కీ. ముందు నువ్వు నాతో రా
అంటూ విక్రమ్ ఎంత కోపంగా అరుస్తున్నా అతని చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయాడు కళ్యాణ్. వాళ్లు వెళ్ళిపోగానే ఒక్కసారిగా సోఫాలో కూలబడింది అక్షర. అక్షు అంటూ ఆమెను చెరోవైపున పట్టుకున్నారు భూషణ్, లలిత.
విక్రమ్ మీరు చూసిన పెళ్లి కొడుకా నాన్న?
అని శూన్యంలోకి చూస్తూ అడిగింది అక్షర.
అవునమ్మా.
అంటూ ఆ రోజు అక్షర వెళ్ళిపోయిన తర్వాత జరిగిందంతా చెప్పాడు భూషణ్.
చాలా పెద్ద తప్పు జరిగిపోయింది నాన్న. నేను ఎంతసేపు స్వార్థంగా నా ప్రాబ్లం గురించి ఆలోచించాను.
కానీ నేను వెళ్ళిపోతే తర్వాత అక్కడ ఏం జరుగుతుందని ఆలోచించలేకపోయాను. నిజంగానే నా వల్ల విక్రమ్ చాలా ఇబ్బందులను ఫేస్ చేశారు. తన కోపంలో న్యాయం ఉంది.
అని ఏడుస్తూ గిల్టీగా అంది అక్షర. మీ ఇద్దరి తరపున ఆలోచిస్తే ఇద్దరి బాధలోనూ న్యాయముంది అక్షర. కూర్చొని మాట్లాడుకుంటే ఆ సమస్యలు తీరిపోతాయి. విక్రమ్ కూడా నిన్ను అర్థం చేసుకుంటాడు. నువ్విలా బాధపడకు
లేదు లల్లి, నేను నిజంగానే తప్పు చేశాను. ఇలా చేయకుండా ఉండాల్సిందే. నా వల్ల నా ముందే నాన్న మాట పడాల్సొచ్చింది.
అంటూ తనలో తానే చాలా బాధపడుతూ ఏడుస్తూనే ఉంది అక్షర.
ఏంటి విక్కీ ఇది? ఇంత కోపం పనికిరాదు. ఆ అమ్మాయిని అలా మొహం మీద తిట్టేస్తే తన మనసుకు ఎంత బాధగా ఉంటుందో ఆలోచించావా?
అని గట్టిగా అరిచాడు కళ్యాణ్.
నా బాధను దగ్గరగా చూసిన నువ్వు కూడా తనకే సపోర్ట్ చేస్తున్నావా? తనది మాత్రమే బాధ, నేను అనుభవించలేదా?
అని అంతకన్నా కోపంగా అరిచాడు విక్రమ్.
నువ్వు బాధపడ్డా విక్కీ, ఆ బాధను నేను చాలా దగ్గరగా చూశాను. కానీ ఒక అమ్మాయి అలా చేసిందంటే ఖచ్చితంగా కారణం ఉంటుంది కదా. ఏంట్రా ఆ కారణం? ఖచ్చితంగా అదెవరినో ప్రేమించుంటుంది. ఆ విషయం చెప్పకుండా చివరి నిమిషం వరకు లాక్కొచ్చి మనల్ని ఫూల్స్ని చేసింది. అక్షరని నాలుగైదు సార్లు కలిసాం కదరా, ఆ అమ్మాయి అలా అనిపించిందా? అవన్నీ నాకు తెలీదు. తను డ్రామా ప్లే చేసింది. నాకు తను ఎలా ఉంటుందో తెలీదు, కానీ నేనెలా ఉంటానో తనకి తెలుసు కదా. తెలిసిన తర్వాత నువ్వన్నట్టుగా బలమైన కారణం ఏదైనా ఉంటే కలిసిన రోజే చెప్పేది. అలా చెప్పకపోగా గొడవకు దిగింది. నలుగురిలో నన్ను నిలబెట్టి దొంగ అంటూ మళ్ళీ నన్ను పిచ్చోణ్ణి చేసింది. ఆవేశం మనిషి ఆలోచనని చంపేస్తుంది విక్కీ. నువ్విప్పుడు ఆవేశంలో ఉన్నావు, కాస్త ఆలోచించరా. ఏంట్రా ఆలోచించేది?
అని తగ్గని కోపంతో అడిగాడు విక్రమ్.
నువ్వు ఎందుకని తను డ్రామా ప్లే చేసిందనుకుంటున్నావు? నీలాగే తను కూడా నిన్ను నీ ఫోటోని చూడలేదేమో అనుకోవచ్చు కదా. నువ్వన్నట్టు తను ప్రేమ కోసమో లేదంటే ఏదైనా సిల్లీ రీజన్ కోసమో పీటల మీద నుండి పారిపోయినట్టయితే నిన్ను చూడగానే నీ నుండి హైడ్ అవుతుంది. కానీ ఇలా ఎదురుపడిన ప్రతిసారి ధైర్యంగా మాట్లాడదు కదా.
ఆ మాటకు కొంచెం తన ఆవేశాన్ని తగ్గించుకుని ఆలోచనలో పడ్డాడు విక్రమ్. అలా ఆలోచిస్తుండగానే అతనికి మరో డౌట్ పుట్టింది.
వెయిట్, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో నాకు తెలీదు, కానీ నీకు తెలుసు కదా. నువ్వు పెళ్లి చూపులకు ఎంగేజ్మెంట్కి అటెండ్ అయ్యావు కదా.
అని అనుమానంగా అడిగాడు విక్రమ్.
ఇదేంటిది, బాంబు తిరిగి తిరిగి నా సీట్ కిందకొచ్చింది?
అని మనసులోనే కంగారుగా అనుకున్నాడు కళ్యాణ్.
అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా గుడ్లగూబ కళ్ళేసుకుని చూస్తావేంట్రా? తెలుసు తెలుసు.
అని తడబడుతూ చెప్పాడు కళ్యాణ్. ఆ మాటకు ఈసారి ఆశ్చర్యపోవడం విక్రమ్ వంతైంది.
సో నువ్వు కూడా నన్ను మోసం చేశావన్నమాట. లేదురా, నేను ఆ అమ్మాయిని గుర్తుపట్టాను, కానీ తను ఎందుకిలా చేసిందో తెలుసుకోవడానికి కొంచెం వెయిట్ చేశాను.
అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోయాడు కళ్యాణ్.
ఇంకేం చెప్పొద్దు కళ్యాణ్. ఎప్పుడైతే నువ్వు నా దగ్గర నిజాలు దాచావో అప్పుడే నాకు నీ మీద నమ్మకం పోయింది. Please try to understand Vicky.
ఆ మాటల్ని పట్టించుకోకుండా విసురుగా బాల్కనీలోకి వెళ్ళిపోయాడు విక్రమ్.
నువ్విప్పుడు నిజంగానే చాలా ఆవేశంలో బాధలో ఉన్నావు విక్కీ. ఈ టైంలో నేనేం చెప్పినా నీకది నచ్చకపోవచ్చు. ప్లీజ్ కొంచెం టైం తీసుకుని కూల్ అవ్వడానికి ట్రై చేయి. తర్వాత మనిద్దరం మాట్లాడుకుందాం.
అని నిలబడ్డ చోటు నుండి కొంచెం గట్టిగా చెప్పాడు కళ్యాణ్. అయినా కనీసం వెనక్కి తిరిగి చూడలేదు విక్రమ్. తర్వాత రెండు రోజులు గడిచిపోయాయి. విక్రమ్ కళ్యాణ్తో మాట్లాడటం పూర్తిగా మానేశాడు. ఇద్దరూ రూంలో ఉంటున్నప్పటికీ ఎలాంటి సంబంధం లేనట్టే స్ట్రేంజర్స్గా ఉంటున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయాలేవి తల్లిదండ్రులకు కూడా చెప్పలేదు విక్రమ్. మరోవైపు అక్షర విక్రమ్ కోసం బాధపడుతూ కాలేజ్కి కూడా వెళ్లి చదువుకోలేకపోతుంది. భూషణ్, లలిత ఇద్దరూ ఆమెకు ఎంతగా నచ్చజెప్పడానికి ట్రై చేసినప్పటికీ ఆమె వెంటనే తన గిల్టీనెస్ నుండి బయటపడలేకపోయింది. అదే సమయంలో ఆమెకి పోలీస్ స్టేషన్ నుండి కాలొచ్చింది.
హలో, అక్షర గారేనా?
అవునండి, నేనే మాట్లాడుతున్నాను.
కొన్ని రోజుల క్రితం మీరు మీ గోల్డ్ చైన్ పోయినట్టు కంప్లైంట్ ఇచ్చారు కదా?
అవునండి, అది దొరికిందా?
అని ఆశగా ఆతృతగా అడిగింది అక్షర.
మాకు దొరకలేదు, కానీ వేరే ఎవరో అబ్బాయికి దొరికిందని, ఆ చైన్ కోసం ఎవరైనా వస్తే తనని కాంటాక్ట్ అవ్వమని ఫోన్ నంబర్ ఇచ్చి వెళ్ళాడు. కానీ మీరు కంప్లైంట్ చేయడానికి వచ్చిన టైంలో నేను లేకపోవడం వల్ల నాకు తెలియలేదు. ఈ రోజు ఫైల్స్ అన్ని తిరిగేస్తుంటే మీ కంప్లైంట్ బయటపడింది. ఒకసారి మీరు పోగొట్టుకున్న చైన్ ఫోటో గానీ ఉండుంటే మాకు షేర్ చేస్తారా?
చేస్తానండి
అని చెప్పి వెంటనే ఫోటో షేర్ చేసింది అక్షర. ఆ ఫోటో విక్రమ్ వచ్చినప్పుడు తన దగ్గరున్న చైన్ ఫోటో తీసుకోవటం వల్ల రెండూ ఒకటేగా అనిపించడంతో కన్ఫర్మ్ చేసుకున్నాడు కానిస్టేబుల్.
ఎస్, ఇదే చైన్ ఆ అబ్బాయికి దొరికింది. తన నంబర్ మీకు ఇస్తాను, మీరు అతన్ని కలిసి ఆ చైన్ తీసుకోండి.
ఓకే అండి, నాకేం ప్రాబ్లం లేదు. మీరు త్వరగా ఆ నంబర్ షేర్ చేయండి.